పన్నెండో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఎంబాయి నుంచి ఇటు రామల్లకోట why route, ఇట్లా రామల్లకోట పోతుంది. ఇటు సైడ్ ఏ ఊరు ఏది, పల్లె ఇది? లింగాలపల్లె అని ఇట్లా కొండపైన ఉంది. ఇట్లా ఇట్లా కొండపైన లింగాయపల్లె. ఇట్లా ఇట్లా ఎంబాయి పోతుంది. ఇక్కడ బస్ స్టాప్ ఉంటే కనిపించాము నేను మా భార్య వచ్చి. ఇక్కడ ఒకటి కనిపించాము. ఇట్లే ఇవతల సైడ్ ఒకటి, అవతల సైడ్ ఒకటి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సేవకులకు అందరికీ వందనములు. యేసు ప్రభు దేవుడని నమ్మేవారికి వందనములు. యేసుక్రీస్తు ప్రభును దేవునిగా నమ్మితే నరకమా పరలోకమా అని మేము కనిపిస్తూ ఉన్నాము. దీనిపైన స్పందించండి, స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ వందనములు. మీరెవరు స్పందించడం లేదు. మా పరిచర్యల రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ మా పరిచర్య పాల్గొంటుంది. ఇట్లా అప్పాటో చిన్న ఆటో చాలా బండ్లు పరిచర్యలో పాల్గొన్నాయి. ఇప్పుడు ఈ బండి ప్రస్తుతం పాల్గొంటుంది. అందరికీ వందనములు. Praise Lord.